Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: ఎస్తేరు అసలు పేరు ఏమిటి? Option A Esther, option B Hadassah, option C Naomi, option D Ruth. సరైన జవాబు హదస్సా. తన పినతండ్రి కుమార్తె అయిన హదస్సా అను ఎస్తేరు తల్లిదండ్రులు లేనిదై ఉండగా అతడామెను పెంచుకొనెను. ఆమె అందమైన రూపమును సుందర ముఖమును గలదై ఉండెను. ఆమె తల్లిదండ్రులు మరణము పొందిన తరువాత మొర్దెకై ఆమెను తన కుమార్తెగా స్వీకరించెను. ఇది ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
నా ఆశ్రయదుర్గమైన వాడు స్తోత్రార్హుడు. 2వ సమూయేలు 22వ అధ్యాయము 47వ వచనం. Have a nice day.